పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం విష్ణు కాలేజ్ నుంచి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసిన సైకిల్ ర్యాలీలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి, భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు, ఉండి శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు. తొలుత సైకిల్ ర్యాలీని భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు జెండా ఊపి ప్రారంభించారు. సైకిల్ ర్యాలీ కార్యక్రమం విష్ణు కాలేజ్ మెయిన్ గేట్ నుంచి బీబీ రాజు సర్కిల్ వరకు ప్లకార్డుల చేత పట్టుకొని పర్యావరణంపై స్లోగన్స్ ఇస్తూ ఆద్యంతం ఉత్సాహభరితంగా సాగింది. జిల్లా కలెక్టర్, ఉండి శాసనసభ్యులు సైకిల్ ని చాలా వేగంగా పోటాపోటీగా నడపడం ఉత్సాహాన్ని ఇవ్వడంతో పాటు ఆశ్చర్యాన్ని కలగజేసింది. ఈ సందర్భంగా ఏర్పాట్లు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడారు. పర్యావరణ హిత వాతావరణాన్ని నెలకొల్పే ఆలోచన కలగజేసేందుకే సైకిల్ ర్యాలీని చేపట్టడం జరిగిందని అన్నారు.
తోటి 2017 నుంచి టేకప్ చేస్తూ ఉన్నాం మనము. ఈ కార్యక్రమంలో స్వచ్ఛత, cleanliness, importance of cleanliness, environment, ఈ విషయాలు మనము టేకప్ చేసి క్లీన్లీనెస్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ టేకప్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఈ సైక్లోథాన్ కార్యక్రమం ద్వారా స్టూడెంట్స్లో, ముఖ్యంగా స్టూడెంట్స్, యూత్ అంతా కూడా ఈ క్లీన్లీనెస్ అనేది, importance of cleanliness, how to keep the environment and your surroundings clean అనేది it is so important. చిన్నప్పటి నుంచి ఇలాంటి భావాలు, ఆలోచనలు ఇన్కల్కేట్ అయితే మనం క్లీన్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోవడం కుదురుతుంది. ఈ సందర్భంగా నేను ఒక విషయం పిల్లలందరికీ చెప్పేది ఏంటంటే, క్లీన్లీనెస్ is everything. మన మైండ్ అండ్ సరౌండింగ్స్ క్లీన్గా ఉంటేనే మనం చేసే పని, మన సొసైటీ అంతా కూడా బాగుంటాయి, సంతోషంగా ఉంటాయి, డెవలప్మెంట్ వైపుకి వెళ్తాము. పిల్లలందరూ కూడా చాలా ఇది ఫుడ్ తిన్నప్పుడు లేకపోతే కాగితాలు అవి కూడా ఎక్కడ పడితే అక్కడ వేసేసి వెళ్ళిపోవద్దని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకళ్ళు వేసి వెళ్తూ ఉంటే ఇంకొకళ్ళు వచ్చి క్లీన్ చేయడం అనేది ఒక హెర్క్యులియన్ టాస్క్ అవుతుంది. అలాగే క్లీన్ చేసే వాళ్ళ మీద కూడా మనం ఒక గౌరవం కనుక పెడితే సరౌండింగ్స్ని అన్హైజీనిక్గా గార్బేజ్ త్రో చేసి బాగా అది అన్క్లీన్గా పెట్టకుండా ఉంటాము. I request all the students, ఈ సందర్భంగా ఈ సైక్లోథాన్ ద్వారా మనం భీమవరం పట్టణానికి, జిల్లాకి ఒక మెసేజ్, మేమంతా కూడా క్లీన్లీనెస్లో భాగస్థులము, ఫ్యూచర్ క్లీన్లీనెస్కి మేమంతా కూడా సహకరిస్తాము అనే ఒక మెసేజ్ని పంపిస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
BV రాజు గారి కాలేజీ దగ్గర నుంచి సైకిల్ ర్యాలీ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు పెద్దలు 2024 సెప్టెంబర్ 7వ తారీఖు 17వ తారీఖు నుంచి మొదలుపెట్టాం. ఇది అక్టోబర్ 2వ తారీఖు వరకు చేస్తాం ఈ కార్యక్రమం. దీనిలో ముందు మనం గ్రహించవలసింది ఏంటంటే పరిశుభ్రతకి ప్రాధాన్యతనివ్వాలి. ఎవరికి వాళ్ళు బాధ్యత వహించాలి. దానిలో మనం చెత్త పడేస్తున్నాం, ఎవరో వచ్చి క్లీన్ చేస్తారనే ఆలోచన లేకుండా ఆ చెత్తను మనం పడేయకోకుండా ఒక డస్ట్బిన్లో పెట్టి వెహికల్స్ వచ్చినప్పుడు ఇచ్చే ఆలోచన చేయాలి. రోడ్డు మీద చెత్త వేయకూడదు.
తీసుకోకుండా నీకు వైద్యం చేస్తానన్నా అంట. సో అలాగా విటమిన్ డి డెఫిషియన్సీ అనేది మనం కొంచెం సూర్యుల్లో తిరిగి సైక్లింగు ఇలాంటివన్నీ చేస్తే పర్యావరణానికి మన ప్రాణానికి కూడా 2 in 1 cycling చేస్తే చాలా మంచిది. ఆ సైకిల్ తొక్కుంటే వెళ్ళేటప్పుడు మీకు ఎక్కడైనా ఒక బ్యాగ్ కూడా పెట్టుకుంటే మీకు ఎక్కడైనా ఆ చెత్త కనపడితే ఒక గ్లోవ్ వేసుకుని అవి కొంచెం మీరు ఆ బ్యాగ్లో వేస్తే ఆ చూసిన వాళ్ళకు కూడా భీమవరాన్ని అందమైన భీమవరం, ఇక్కడ I love Bhimavaram అని పెట్టారు. బట్ ఎంతమంది లవ్ చేస్తున్నారో నాకు తెలీదు. నిజంగా I love Bhimavaram దిశగా వెళ్ళాలని, దానికి మీ విద్యార్థులందరూ కూడా స్ఫూర్తి ఉండాలని. ఈ రోడ్డు చూస్తే బివి రాజు గారి కాలేజీ ఎంత కృషి చేసింది భీమవరం అభివృద్ధికి అనేది తెలుస్తుంది. 6-7 ఇయర్స్ బ్యాక్ అసలు వెళ్ళలేకపోయేవాళ్ళు మేడం ఈ రోడ్లో. అటువంటిది అద్భుతంగా తయారు చేశారు. ఇటువంటి భీమవరం.